Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించకుంటున్నాయి. నేను మీ సాయిస్తరంగ సచివ్. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. నంద్యాలలో రిటైర్డ్ ఉద్యోగులకు ఉచిత ఫిజియోథెరపీ, రక్త పరీక్షల శిబిరం. కర్నూలులోని టిడ్కో హౌసింగ్ కాంప్లెక్స్ సమీపంలో జాతీయ రహదారిపై బస్సు ప్రమాదం. కడపలో 12 సెంట్ల భూమి కబ్జా చేసేందుకు టీడీపీ ఎమ్మెల్యే అనుచరుల యత్నం. బాధితులు రోడ్డెక్కి ఆందోళన. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో కల్తీ నూనె ముఠా గుట్టురట్టు. టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు నిర్లక్ష్యంపై మహిళల ఆగ్రహం. తాగునీటి సమస్యతో మహిళలు రోడ్డెక్కి ఆందోళన. రాయదుర్గంలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కోసం రైతుల వినూత్న నిరసన. పోలీస్ స్టేషన్లో గన్ మిస్ఫైర్. ములుగు జిల్లా వాజేడు మండలంలోని సిఆర్పీఎఫ్ క్యాంప్ ఘటన. యూరియా కోసం రైతుల అవస్థలు. నెల్లూరు జిల్లా సీతారాంపురంలో రైతుల కష్టాలు. శ్రీశైలం టోల్ గేట్ వద్ద వాహనాల తనిఖీలో నగదు కలకలం. పట్టపగలే జ్యువెలరీ షాప్ లో దోపిడీ. లక్షల విలువైన ఆభరణాలతో పరార్. జాబ్ క్యాలెండర్ ఎక్కడ? కూటమికి డిఎస్ఎఫ్ ఘాటు హెచ్చరిక. ఇక డీటెయిల్స్ చూస్తే, నంద్యాల ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల కార్యాలయాల్లో కీర్తన ఫిజియోథెరపీ సెంటర్ ఆధ్వర్యంలో ఉచిత ఫిజియోథెరపీ రక్త సేకరణ శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో బీపీ, షుగర్ తో పాటు రక్త పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. డాక్టర్ ఎన్కే భారతి మాట్లాడుతూ వయోభారంతో వచ్చే వ్యాధులు, పక్షవాతం ఫిజియోథెరపీ ద్వారా నయం చేయొచ్చని, ఇంటి వద్దకే సేవలు అందిస్తామని తెలిపారు.
వేదిక మీద ఉన్నటువంటి కార్యనిర్వాహక సభ్యులకు, ఇక్కడ వేంచేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా వందనాలు చెప్తున్నాను. నేను ఈ ఉచిత ఫిజియోథెరపీ వైద్య శిబిరాన్ని ఎందుకు నిర్వహిస్తున్నానంటే చాలా మందిలో అవగాహన లేదు, అవేర్నెస్ లేదు సార్. అంటే కేవలం మందుల వల్లనే కాకుండా ఫిజికల్ థెరపీ, మన శరీరం యొక్క వ్యాయామాల ద్వారా కూడా మన యొక్క వైకల్యాన్ని పోగొట్టుకోవచ్చును అనేటటువంటి అవగాహన ఏర్పరచడానికి మరి లేటెస్ట్ గా మనకు ఎలక్ట్రోథెరపీ అనేది కూడా వచ్చింది సార్. ఇప్పుడు నవేడేస్ బాగా కాందంటూ అప్పుడైతే పాతకాలంలో పక్షవాతం వస్తే మంచంలోనే ఉండి అలానే మరణించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, తప్పకుండా లేచి తిరుగుతారు. పక్షవాతం వచ్చినటువంటి ఒక నెల లోపల ఫిజియోథెరపిస్ట్ దగ్గరకు వస్తే తప్పకుండా తిరిగి మరలా లేవగలుగుతారు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ, తోడ్పడిన ప్రతి ఒక్కరికి పేరు పేరు వంతున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే బెడ్ రిడన్ అయి ఉండి ఒకవేళ క్లినిక్ రాని అటువంటి వాళ్ళకి ఇంటి దగ్గరికి వెళ్ళి చేసేటటువంటి సదుపాయం కూడా మా దగ్గర ఉంది సార్. మా దగ్గర ఉన్నటువంటి అనుభవ ఫిజియోథెరపిస్టులు ఉన్నారు నా దగ్గర, వాళ్ళు ఇంటి దగ్గర కూడా వచ్చి చికిత్స చేస్తారు సార్.
కర్నూలులోని టిడ్కో హౌసింగ్ కాంప్లెక్స్ సమీపంలో జాతీయ రహదారిపై బస్సు ప్రమాదం త్రుటిలో తప్పింది. పుదుచ్చేరి నుంచి హైదరాబాద్ కు వెళ్తున్న కావేరీ బస్సు అదుపు తప్పి డివైడర్ కి ఎక్కి రోడ్డుపైకి ఆగింది. బస్సులో ఉన్న 29 మంది ప్రయాణికులను మరో బస్సులో గమ్యస్థానాలకు పంపించగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కడపలో 12 సెంట్ల భూమి కబ్జా చేసేందుకు టీడీపీ ఎమ్మెల్యే అనుచరులు అర్ధరాత్రి బుల్డోజర్లతో ఇల్లు కూల్చారని బాధితులు ఆరోపించారు. ఇళ్లతో పాటు మంగళసూత్రాలు కూడా లాక్కెళ్లారని, తాము దళితులమని న్యాయం చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కోరుతూ రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. పవన్ కళ్యాణ్ మాట్లాడి పరిష్కారం చూపే వరకు రోడ్డుపైనే ఉంటామని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
వచ్చే వరకు అన్న పవన్ కళ్యాణ్ అన్న, దయచేసి మీకు ఈ వీడియో మీకు అందేట్టుకుంటే మాతో ఒక్కసారి మాట్లాడండి. మా సమస్యకు పరిష్కారం దొరికే వరకు ఇక్కడ నుంచి అయితే మేమైతే లేము. పిల్లలు పెద్దలు మాకు ఈ రోడ్డు తప్ప మాకు ఇల్లు అయితే లేదు. ప్రస్తుతానికి ఈ రోడ్డు మీదే కూర్చుంటాము. మాకు మీరైతే కొంచెం మా మీద దయ చూపి మా ఇంటిని మాకు అప్పగించేంత వరకు నిరాహార దీక్ష అయితే ఇక్కడే చేస్తూ ఉంటాము. దుర్మార్గులనైతే కొంచెం ఎమ్మెల్యే మెయిన్ ఎమ్మెల్యే బంధువులు అని చెప్పుకొని మా ఇల్లంతా రాత్రికి రాత్రే ఈ విధంగా అయితే చేసేశారు. దయచేసి అది కనుక్కొని ఆ ఇన్ఫర్మేషన్ ఏంటో కనుక్కొని మేమైతే దళితులు అన్నా, మేము ఎస్సీ వాళ్ళము, రెడ్లంతా కలిసి ఈ విధంగా అయితే చేసినారు పలుకుబడి ఉందని.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో కల్తీ నూనె ముఠా గుట్టురట్టయింది. జంతువుల కొవ్వుతో వంట నూనె తయారు చేస్తున్న ముఠా ప్రధాన నిందితుడు బండారు ఫణిప్రసాద్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. 840 కిలోల కల్తీ నూనెతో పాటు 4 డబ్బాల క్రూడ్ ఆయిల్ ను సీజ్ చేశారు.
మధురానుభూతులతో రెస్టారెంట్కి వెళ్తాం.
మనం తినేసి బిర్యానీ అని తినే అనుకుంటున్నాను నేను.
మరి ఇదే.
మడకశిరలో తాగునీటి సమస్యలతో మహిళలు రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట తాగునీటి కోసం నిరసనలు జరుపుతున్నా టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు పట్టించుకోవడం లేదని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ బోర్డు సభ్యుడిగా బాధ్యతలో ఉన్నప్పటికీ నిర్లక్ష్యం వహిస్తున్నారని విమర్శలు చేశారు.
రాయదుర్గంలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కోసం రైతులు వినూత్న నిరసన చేపట్టారు. రెండేళ్లుగా తిరుగుతున్నా ఫలితం లేకపోవడంతో పెట్రోల్ బాటిళ్లతో విద్యుత్ శాఖ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. నిర్లక్ష్యంగా స్పందించిన ఏఈ బాలు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్రాన్స్ఫార్మర్ ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకుంటామని రైతులు హెచ్చరించారు.
రావాలా సార్, రావాలా? సార్ రావాలా? మాకు వచ్చి న్యాయం చేయాలా? అసలు రెస్పాన్స్ లేదో నీకే నీకే సారా? మరి ఏం why అంటున్నావు? నేను సారు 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 అంటున్నాను. నేను ఎంత మెర్రాగా మాడుతున్నా సార్, నిన్నే మెర్రాదిచ్చి మాడుతున్నా. నా బాధ నీకు చెప్తున్నా సార్, నీకు చెప్తాను సారా. నువ్వేమంటున్నావు సార్? ఇప్పటికి నేను వచ్చి నీకు 2 నెలల దగ్గర ఉంది. సంక్రాంతి పని ఇస్తానంటివే, జనవరి అయినా ఇస్తానంటివే, మొన్న సోమవారం రాపంటివే. నీ దగ్గర ఆఫీస్ దగ్గరకు వచ్చి ఇప్పించుకున్నా సార్. నేనేం వాళ్ళు వీడియో వాళ్ళు వీడియోలు ఎవరు నాకు సంబంధం లేదు సార్. వాళ్ళు ఎవరు మక్కగా చూడలేదు, వాళ్ళు వీడియో అసలు మాకు మక్కమే చూడలేదు సార్. వాళ్ళు ఎవరికైనా నా మీద నువ్వు కాదు సార్, ఇక్కడే ఉన్నాను రా సార్, నేనేమి దొంగతనం చేయలేదు రా సారా.
ములుగు జిల్లా వాజేడు మండలంలోని సిఆర్పీఎఫ్ క్యాంప్ లో గన్ మిస్ఫైర్ ఘటన జరిగింది. హ్యాండ్ గ్రెనేడ్ గన్ క్లీన్ చేస్తుండగా మిస్ఫైర్ కావడంతో సిఆర్పీఎఫ్ ఇన్స్పెక్టర్ ఒక జవాన్ కు స్వల్ప గాయాలయ్యాయి. ఘటనతో పోలీస్ స్టేషన్ లో భారీ శబ్దం వినిపించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. నెల్లూరు జిల్లా సీతారాంపురంలో యూరియా కోసం రైతులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఉదయం 6 గంటల నుంచే క్యూలో నిల్చొని పడిగాపులు కాస్తున్న రైతులు సరఫరా వైఫల్యంపై ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చూడండి, వీళ్ళందరూ కూడా యూరియా తీసుకోవడానికి వేచి చూస్తున్నారు. వైసీపీ పాలనలో ఇలా లేదు. ప్రతి ఒక్క రైతుకి రైతు భరోసా కేంద్రంలో అందుతుండేది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఎక్కడెక్కడ రైతులు తన పనిని పోగొట్టుకొని క్యూలో వేచి ఉండాల్సి వస్తుంది.
శ్రీశైలం టోల్ గేట్ వద్ద వాహనాల తనిఖీలో నగదు కలకలం చోటు చేసుకుంది. దేవస్థానం సెక్యూరిటీ పోలీసుల తనిఖీల్లో అనుమానాస్పదంగా 30 లక్షల రూపాయల నగదు పట్టుబడింది. ఈ నగదును దేవస్థానం చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ శ్రీనివాసరావు శ్రీశైలం పోలీసులకు అప్పగించారు.
ఓపెన్ కరో పూరా. మొత్తం ఇద్దరా.
ओपन करो पूरा।
फोन कर सेट
अंदर।
కర్ణాటక విజయపుర జిల్లాలో పట్టపగలే జ్యువెలరీ షాప్ లో దోపిడీ జరిగింది. మంకీ క్యాప్ లో హెల్మెట్లు ధరించిన దుండగులు తుపాకీతో సిబ్బందిని బెదిరించి బంగారు ఆభరణాలు దోచుకుని బైక్ పై పరారయ్యారు. సీసీటీవీ ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కర్నూలు జిల్లా ఆదోని భీమా సర్కిల్లో డిఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నూతన జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని ధర్నా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఉద్యోగ హామీలు నెరవేర్చలేదని, నిరుద్యోగ భృతి ఇవ్వడంలో విఫలమైందని డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ధనాపురం ఉదయ్ విమర్శించారు. తక్షణమే నోటిఫికేషన్లు విడుదల చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్రంలోన నిరుద్యోగులను రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తూ కేవలం డిఎస్సి మాత్రమే నోటిఫికేషన్ విడుదల చేసి ఆయా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయకుండా కేవలం నిరుద్యోగులు మభ్యపెడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆయా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయాలి. అలాగే ప్రతి ఏటా నూతన జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలు చెప్పారు. అంటే నూతన జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఎక్కడయ్యా అని ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారిని ముక్కుసూటిగా అడుగుతా ఉన్నాము. ఇప్పటికైనా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పారు, ఎక్కడయ్యా అని ఈరోజు ముక్కుసూటిగా డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా అడుగుతా ఉన్నాము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. యువగళం పాదయాత్రలో చెప్పారు నారా లోకేష్ గారు. మరి ప్రతి ఏటా నూతన జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పారే కానీ ఇప్పటి వరకు కూడా 2 సంవత్సరాలు గడుస్తున్న నూతన జాబ్ క్యాలెండర్ ఆసు లేదు ఊసు లేదన్న పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా నూతన జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడ కార్యక్రమానికి డిఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పిలుపునిచ్చేందుకు ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.